హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో, దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. So guys, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూద్దామండి. సో మరి ఈరోజు గెలిస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ ఒక రాజకీయ పార్టీ అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందండి. తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే, ఏపీపీఎస్సీ నుంచి కూడా భారీగా ఉద్యోగాలంటూ మరి అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూద్దాం అసలు ఏంటి ఈ అప్డేట్, ఎక్కడి నుంచి రావడం జరిగింది అనే వివరాలు అయితే చూద్దాము. సో మెగా డిఎస్సిపై తొలి సంతకం ఈ పెన్నుతోనే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ చంద్రబాబు నాయుడు గారైతే ఎన్నికలలో భాగంగా వాగ్దానం చేయడం అయితే జరిగిందండి. సేమ్ ఒకటి గుర్తుందా అండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా సేమ్ చెప్పాడండి. ఓకేనా? సో మెగా డిఎస్సి ఇచ్చేస్తాము, ప్రతి సంవత్సరం కూడా ఏంటి జాబ్ క్యాలెండర్ ఇస్తామంటూ వాగ్దానం చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కానీ ఏం జరిగిందండి మరి? ఎవ్రీ ఇయర్ మనకి జాబ్ నోటిఫికేషన్ వచ్చిందా? మెగా డిఎస్సి వచ్చిందా? లేదు. మరి ఇప్పుడు కూడా చెప్తున్నారు, కానీ అది ఎంతవరకు మరి వీరు అమలు చేస్తారనేది మాత్రం ఎవరికి కూడా తెలియదండి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నిరుద్యోగులు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అని చూడడమే తప్ప ఏమీ కూడా జరగడం లేదు.
సో నిజంగా చెప్పాలంటే ఒక రూల్ తీసుకురావాలండి. ఏదైతే రాజకీయ నాయకులు ఎన్నికలలో భాగంగా వాగ్దానాలు చేస్తున్నారో ఆ వాగ్దానాలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా వాటిపైన సో కోర్టుల్లో కేసు వేసే విధంగా ఒక ఖచ్చితమైన రూల్ తీసుకురావాలి. సో ఎన్నికల ముందు అందరిని మభ్యపట్టే విధంగా ఏ గవర్నమెంట్ అయినా కానీ ఏ పార్టీ అయినా కానివ్వండి అది ఓకే. ఎన్నికల ముందు మాత్రము ఆశ చూపిస్తున్నారు, గెలిచిన తర్వాత ఎవ్వరు కూడా పట్టించుకున్న నాదుడే లేదు. సో ఆఫ్టర్ లాంగ్ టైం మనకు 5 సంవత్సరాల తర్వాత గ్రూప్ 2 వచ్చింది. ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. ఓకేనా? ప్రతి సంవత్సరము 6,000తో మరి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. సో కేవలం ఒక్కటంటే ఒక్కటి రావడం అయితే జరిగింది. సో ఇలా ఒక్క గవర్నమెంట్ అనే కాదండి, మరి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వారి యొక్క స్వార్థ ప్రయోజనాలనే చూసుకుంటుంది. కాబట్టి ఈసారి మీ యొక్క ఓటుతో ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారనేటువంటి నమ్మకము లేదు అనేటువంటిది అయితే చెప్పండి. ఖచ్చితంగా మీరు మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రకటించాలి ఖచ్చితంగా అనేటువంటి వాగ్దానంతోనే మరి ఓటేసే విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఏదో చెప్పాలని అయితే చెప్తున్నారండి, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము. ముఖ్యంగా నిరుద్యోగుల ఓట్లు పొందేందుకైతే ఈ విధంగా చేస్తున్నారండి. సో చూద్దాం మరి ఏంటి అనేది. సో గైస్, మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి friends. Okay, thank you for support. Bye.